హలో అండి, నమస్తే, welcome back to my video. ఈరోజు eggbiryani చేసేస్తున్నాం పిల్లలకి. సో eggbiryani ఎట్లా చేసినాం అనేది కంప్లీట్ వీడియో కాకుండా జస్ట్ ఎలా చేసాము, వీటికి ఎట్లా పెడతాము ఎవ్రీ టైం అని చూపిస్తున్నా. ఇక కంప్లీట్ వీడియో అంటే అది ఇంకొక రోజు చూపిస్తాము. ఇక 4 రోజుల నుంచి పెరుగన్నం అవుతుంది. సరే అని ఇక ఎగ్స్ తోటి చేసి ఉండే. ఇక సపరేట్గా చేసి కొంచెం రైస్ గట్టిగా అయినాక అప్పుడు కలిపినాం అనమాట ఎగ్స్ను మొత్తం దానికి సంబంధించిన గ్రేవీ అంతా.
ఇప్పుడు వచ్చింది.
కూరగాయలు కాల్చుకుంటారు వాటిని.
ఎగ్స్ కూడా తేపోయేద్దాం.
ఎగ్స్ కొంచెం కట్ చేయాలి, కట్ చేస్తా.
ఈ సిమ్లో పెట్టు, సిమ్లో పెట్టి గుడ్డతో సిమ్ముకు చేయి. ఇటు ఇటు మన వైపు అక్కర్లే.
మనం అడ్డం పెడదామా? కొంచెం లైట్గా నీళ్ళు వేసి
సో ఎప్పుడు ఇట్లనే ప్రొసీజర్ అనమాట. ఇట్లా ఆరబెట్టేస్తాము. బుల్లెట్ గాడు కాపలా కూర్చున్నాడు, ఎవ్వరిని రానియట్లేదు. సర్లే మాకు టెన్షన్ తగ్గించాడు అనుకుంటున్నాం.
సరిపోదు అనుకుంటాను.
అవ రానియట్లేదు బా.
చీటా చీటా రావే నారా, వర్షం పడేటట్టుంది.
ముచ్చలు తీసుకొని పోతారేమో.
ఈ రెండు వాళ్ళే చోటుగాడికి.
గొడవ చేయకుండా తినండి నాన్న.
ఇంకా కొంచెం ఉన్నది, నలుగురు ఐదుగురికి వస్తుంది. దానికి తీస్తలే తర్వాత.
మూత పెట్టి మళ్ళీ రాత్రి తింటాయి, మూత పెట్టేయండి.
ఇది పోయగానికి.
ఇప్పుడు 4 అవుతుంది, మళ్ళీ తినే.
నేను ఇస్తారా? నేను ఇస్తలే.
తిని మళ్ళీ తినుకుంటారా?
దా.
మీరు దానికి లక్కీ.
తినరా? ఏడు వాడు?
ఓ ఓ ఓ కొట్టుకుంటారు.
వద్దులే కదా.
లక్కీ బద్మాష్ అయింది, దాని అయిపోయింది, వచ్చి దానికి బుర్రి నా పక్కన ఉంది.
బుర్రి బుర్రి చూడు, తిప్పు.
తింటాను. సో ఈరోజు మా పిల్లల భోజనాల అంకం పూర్తి అండి. మళ్ళీ ఒక ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. Thank you.